TDP పార్టీలోకి చేరారట అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరుకి సంబంధించినటువంటి రాజకీయ పార్టీలో వైసీపీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు టీడీపీ పార్టీలోకి చేరినట్టుగా అయితే చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి చేరినటువంటి అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు ఒక్కసారిగా షాక్ ఇస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ తెలుగుదేశం పార్టీలోకి చేరడం ఏంటి, ఆయన కరడు కట్టిన వైసీపీ నేత కదా అని అంటే అవునని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా అయితే మారుస్తుంటే అందరూ అయితే ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ విషయాలపై ఒక్కసారిగా అందరూ షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు జనసేనలో తెలుగుదేశం పార్టీని, వైసీపీని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటారు. మరి అలాంటిది ఇప్పుడు ఏం జరుగుతోంది అనే విషయం అయితే ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. రాబోయే రోజుల్లో భారీగా మంచి నిర్ణయాలు తీసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తూ ఉంటే అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీని తిట్టేటువంటి వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం జనసేనకి సపోర్ట్ చేస్తుంటే నిజంగానే షాక్ అనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు విషయాలు కూడా ఒక్కసారిగా వైరల్గా మారుతోంది.